దళిత మహిళను ట్రాక్టర్తో హత్య చేసిన మానవ మృగాలను కఠినంగా శిక్షించాలి. mrps ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పణ. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన Gonegandla నందు ఆదోని మండల పరిధిలోని నాగనాథనహల్లి గ్రామంలో దళిత మహిళైన బసవి గుండమ్మను పొలం విషయంలో అగ్ర కులస్తులు ట్రాక్టర్తో తొక్కించి అతి కిరాతకంగా చంపడం దారుణమని mrps జిల్లా ఉపాధ్యక్షుడు గంజహల్లి పసెద్దుల మహాదేవ్ మాదిగ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన Gonegandla నందు mrps జెండాలు చేతపట్టి ర్యాలీ నిర్వహించారు. తహసీల్దార్ పార్వతికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మహదేవ్ మాదిగ మాట్లాడుతూ పొలం విషయంలో ఈ విధంగా హత్య చేయడం చాలా బాధాకరమని, దాడిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన పురుషోత్తం రెడ్డిని కూడా దారుణంగా చితకబాది అక్కడే వదిలేసిపోవడం క్రూరత్వమన్నారు. దళిత మహిళ గుండమ్మను హత్య చేసిన రాఘవరెడ్డి, సోమశేఖర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, సుబ్బారెడ్డి మరియు అతని అనుచరులను వెంటనే అరెస్టు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
మరి కొనుగోలు చేసి మరి మాదిగల భూమి అయినప్పటికైనా దౌర్జన్యంగా అగ్రవర్ణాలు మరి రొడ్లు మరి ఆధిపత్యం వల్ల దుర అహంకారంతోనే మరి మాదిగలు ఒక ఎస్సీ మళ్ళీ మాదిగ దళితులైనటి మాదిగ గుండమ్మని హత్య కిరాతకంగా ఆమెను చంపి మరి చంపివేయడం జరిగింది. దీనిపైన మందకృష్ణన్న నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాటం mrps తరఫున నేను మరి తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. మరి తహసీల్దార్ మేడంకి మేము విన్నవించుకునేది ఒకటే మేడం, మరి దీనిపైన ఆ కుటుంబానికి చనిపోయిన బాధితులకి దీని పరంగా మరి ప్రభుత్వం నుండి మరి 50 లక్షల విరాళము వాళ్ళకి స్వీకరించి కలెక్టరు, ఎస్పీ వాళ్ళకి అండదండగా ఉండి ప్రభుత్వం ద్వారా రావాల్సినట్టు మరి వాళ్ళకి పరిహారము ఖచ్చితంగా వారికి సహాయాన్ని అందచేయాలని చెప్పి వాళ్ళ ముందుండి నడుము బిగించి వాళ్ళ తరపున ముందుండి నడవాలని చెప్పి కూడా మేము mrps తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనిపైన గుండమ్మ జరిగినట్టు అన్యాయము మాదిగల దళితులకి ఎక్కడ కూడా జరగకూడదు. చట్టపరమైనట్టు హత్యకి పాల్పడినట్టు దీనికి ప్రలోభం ఎవరైతే ఉన్నారో వారికి వెనకాల నడిపించిన వాళ్ళని కూడా మరి దీన్ని చట్టపరంగా పరిధిలోకి తీసుకొని ఖచ్చితంగా వాళ్ళు హత్య చేసిన వాళ్ళని మరి ఎఫ్ఐఆర్ కూడా కావడం జరిగింది. దీనిపైన కఠినంగా శిక్షించి వాళ్ళని బయటకు రాకోకుండా చూసుకోవాలని చెప్పి కూడా మేము విన్నవిస్తూ ఉన్నాం. ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం నుండి 50 లక్షలు మరి
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla News.